సింపుల్గా మీరు చెప్పొచ్చు. ఈ పోస్టర్ మీరు ఫోటో తీసుకోండి, సింపుల్. ఓకే, ఈ సన్ స్క్రీన్లో వచ్చేటప్పటికి ఇక్కడ మీకు ఒకటే తెలుసుకోవాలి, why SPF 50 అని ఎక్కువ అంటా ఉంటాం కదా. SPF ఏమిచ్చారు ఇక్కడ?
0.
0 అంటే ఇక్కడ నో అంటే చేతిలో ఏం ప్రొడక్ట్ లేదు, అంటే SPF వాడని వ్యక్తులు, సన్ స్క్రీన్ వాడని వ్యక్తులు దీని అర్థం.
వాడట్లేదు.
అర్థమైందండి? 0 మీన్స్ ఏంటంటే ఎవరు కూడా సన్ స్క్రీన్ అనేది వాడడం లేదు.
నాలుగు.
ఎవరైతే సన్ స్క్రీన్ రొటీన్ అనేది తీసుకోరో సో వాళ్ళకి సన్ నుంచి వచ్చే ఎఫెక్ట్ ఎంత మోతాదులో ఉందో చూడండి. ఇక్కడ ఈ డాట్ డాట్స్ ఏవైతే ఉన్నాయో అవి సన్ నుంచి వచ్చే ఎఫెక్ట్ అన్నమాట.
చాలా ఎక్కువ ఉంది.
ఓకే, సో అలానే నెక్స్ట్ ఇప్పుడు అదే పర్సన్ SPF 15 ఉన్నది యూస్ చేస్తున్నారు. సో SPF 15 ఉన్నది యూస్ చేసే పర్సన్స్ కి 93% వరకు ఎఫెక్ట్ అనేది ఉంటుందని చెప్తున్నారు. సో 93% వరకు ఎఫెక్ట్ ఉండేటప్పుడు స్కిన్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది?
చాలా ఎక్కువ.
93% సేఫే, కానీ అయినా కూడా ఎఫెక్ట్ ఉందా లేదా? సన్ ఎఫెక్ట్ పూర్తిగా అయితే సన్ నుంచి తప్పించుకోలేదు, అవునా? ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంది. అలానే ఇక్కడ
ఇంత లేట్ అయితే ఎలాగన్నయ్య?
ఓకే, సో ఇక్కడ చూడండి, అలానే ఇక్కడ SPF 30. So SPF 30 వచ్చేటప్పటికి ఇక్కడ ఇది ఎలా ఉంది
ఇంకా కొంచెం పర్లేదు.
చూసారా? ఇంకా ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తా ఉన్నాయి. అలానే ఇక్కడ SPF 50 వచ్చేటప్పటికి 1 డాటే ఉంది, అవునా?
ఒక
అంటే చాలా వరకు దాని తాలూకు ఎఫెక్ట్ అనేది తగ్గిపోయిందా లేదా? అంటే మనకి ఇక్కడ మీరు కలర్ కూడా చూసుకోవచ్చు, అస్సలు వాడకపోతే చర్మం ఇలా ఉంది, కొంచెం సన్ నుంచి తీసుకుంటే ఈ మాత్రం రంగు ఉంది, 30 యూస్ చేస్తే ఈ మాత్రం ఉంది, అదే 50 యూస్ చేస్తే మీ చర్మం ఏ రంగులో ఉంది? మరి ఫెయిర్నెస్ వచ్చేయాలి, ఫెయిర్నెస్ వచ్చేయాలి అంటారు, ఉన్న ఫెయిర్నెస్ పోగొట్టుకుంటుంది మీరా లేకపోతే ఇంకెవరు?
కొంచెం వైట్. నేను వాడకండి.
జెంట్స్ అయినా వాడొచ్చా మేడం?
అర్థమైందా? అంటే మనం ఏ రంగు వాళ్ళైనా కూడా అది ఎవరైనా సన్ స్క్రీన్ అనేది, స్కిన్ కేర్ అనేది ప్రతి ఒక్కరికి.
జెంట్స్ అయినా వాడొచ్చా?
ఓకే, సో ప్రతి ఒక్కరికి, సో ఇది ఎవరైనా కూడా యూస్ అనేది చేసుకోవచ్చు. సో మీరు SPF 50ని కనుక కరెక్ట్గా వాడుకున్నట్లయితే మీ చర్మపు రంగు అనేది ఈ పరంగా, అంటే ఇప్పుడు మేడం మరి నేను బాగా బ్లాక్ ఉన్నానేమో ఇది వాడితే ఇంత తెల్లగా అయిపోతానా అనే డౌట్లు అయితే వద్దు. ఎందుకంటే మన రంగు, మన స్కిన్ టోన్ ఏదైతే అండర్ టోన్ ఉంటుందో, ఇప్పుడు మనకి అవుట్లుక్ బాగా ఎక్స్పోజ్ అయ్యేవేంటి? చేతులు, మెడ, కాళ్ళు, అవునా, ఫేసు, నెక్. ఇది కాకుండా ఇన్సైడ్ బాడీ ఒక కలర్ ఉంటుందా ఉండదా ప్రతి ఒక్కరికి? అది ఎందుకు అట్లా ఉంటది? ఎందుకంటే బయట నుంచి వచ్చే వేడి కిరణాలు ఏవి కూడా మన బాడీకి తాకవు, ఎప్పటికప్పుడు మనకి దుస్తులు అనేవి ప్రొటెక్షన్గా ఉంటాయి. సో తక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, అవునా కదా? సో మనకు అండర్ టోన్ ఏదైతే ఉందో అదే మన రియల్ టోన్.
అవునా? సో మనకి బాహ్య చర్మం, లోపల చర్మం ఏదైతే ఉందో ఆ చర్మం యొక్క రంగే మీ న్యాచురల్ స్కిన్ కలర్. సో ఆ కలర్లోకి మీరు ఏ రంగులో ఉన్నా కూడా మీకు మీరే అనుకుంటారు, అరే నా బాడీ చూస్తే కొంచెం తెల్లగానే అనిపిస్తుంది, నా చేతులు ఫేస్ చూసుకుంటే నేను బ్లాక్ అయిపోతున్నాను అని అనుకుంటాం కదా.
ఫేస్.
సో ఈ లోపల కలర్ ఏదైతే ఉందో దానికి మ్యాచ్ అయినట్టుగా మీ రంగు, అంటే ఇప్పుడు ఈ వైట్ చూపిస్తున్నది ఏదైతే ఉందో దీని అర్థం అదనమాట. అర్థమైందా మీకు? సో మీ అండర్ టోన్లోకి మీరు చేంజ్ కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు SPF 50 అనేది యూజ్ చేసుకోవాలి. అండ్ ఇది అన్ని సమయాల్లో పనిచేస్తుందా అంటే అన్ని సమయాల్లో ఒకేలాంటి రిజల్ట్ అయితే రాదు, అది గుర్తుపెట్టుకోండి. సో అది ఎలా వస్తుంది అన్నది నేను చెప్తాను. ఇదైతే మీకు క్లియర్ కదా? ఇప్పుడు అసలు వాడకపోతే ఏంటి, వాడితే ఏంటి బెనిఫిట్, మీకు క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు కదా, మేడం SPF 30 ఇచ్చేయమంటారా, 15 ఇచ్చేయమంటారా,
40 కూడా ఉంది కదా మేడం.
40 ఇచ్చేయమంటారా అంటూ ఉంటారు కదా. సో అంటే ఇక్కడ మీకు పర్సంటేజ్ ఏ మోతాదులో ఉంది అన్నది మనం చెప్తాం. సో ఇప్పుడు మనం స్కిన్ ఫార్ములా 9 అంటే మీరు ఇప్పుడు ఇందాక నేను చెప్పున్నాను కదా ప్రాబ్లమ్స్, మీరు ఒక 8 ఆప్షన్స్ ఇచ్చారు నాకు. ఆ 8 ఆప్షన్స్ ఉన్న ప్రాబ్లమ్స్ వ్యక్తులకి ఇప్పుడు మరి ఏది ఇస్తే వాళ్ళు సేఫ్, ఏది ఇస్తే సేఫ్?
50+.
50+.
50+ ఇస్తే సేఫ్. కానీ మీరేమంటా ఉంటారంటే నేను 40 ఇవ్వచ్చా అని అడుగుతారు మళ్ళీ రిపీటెడ్గా. సో నేను ఎవరికైనా స్ట్రైట్ అవే చెప్తాను, 40 కన్నా 50 ఇవ్వండి అని చెప్పేస్తాను నేను. మీరు కూడా అదే అలవాటు చేసుకోండి. ఓకే.
మేడం ముందుకు మేడం.
8.